నిత్యాభిరామ శ్రీరామ జై శ్రీరామ హరి శ్రీరామ భద్రాద్రివాస శ్రీరామ శ్రీరామ హరి శ్రీరామ కోదండ రామ శ్రీరామ త్రిగుణాత్మ రామ శ్రీరామ దానవాంతక శ్రీరామ ఏకాంత రామ శ్రీరామ బహురూప రామ శ్రీరామ జానకి రామ శ్రీరామ రఘుకుల సోమ శ్రీరామ దశరథ రామ శ్రీరామ మేఘశ్యామ రామ సద్గుణ రామ శ్రీరామ సీతానాయక శ్రీరామ శాంతి ప్రదాత శ్రీరామ జై శ్రీరామ హరి శ్రీరామ భద్రాద్రివాస శ్రీరామ శ్రీరామ హరి శ్రీరామ కోదండ రామ శ్రీరామ గోవింద రామ లోకాభిరామ శ్రీరామ హిరవంశ సోమ శ్రీరామ.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయోధ్యలో భవ్యమైన రామమందిర ప్రాణప్రతిష్ఠ సందర్భంగా విశ్వవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుండి పదిహేను వరకు జరిగే శ్రీరామ పూజిత అక్షతల వితరణ మహోత్సవంలో శ్రద్ధాభక్తులతో పాల్గొందాం. రామకార్యములో పునీతులవుదాం. ప్రతి హిందువు చేయవలసినవి. అయోధ్య అక్షతలను మీ గృహాలకు అందచేయటానికి వచ్చే రామభక్తులను సాదరంగా ఆహ్వానించండి. సాంప్రదాయ వస్త్రధారణతో పవిత్ర అయోధ్య అక్షతలను స్వీకరించండి. మీ ఇంటిలో ముందుగానే సిద్ధం చేసుకున్న అక్షతలతో కూడిన హారతి పళ్ళెములో రామభక్తులు ఇచ్చే అయోధ్య అక్షతలను స్వీకరించండి. అక్షతలను జనవరి ఇరవై రెండు వరకు పూజా మందిరంలో ఉంచి ప్రతిరోజు శ్రీరామ జయ రామ జయ జయ రామ తారక మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠిస్తూ పూజించండి. అయోధ్యలో బాలరాముని ప్రతిష్టా మహోత్సవం జనవరి ఇరవై రెండు నాడు మీకు సమీపంలోని దేవాలయంలో హిందూ బంధువులంతా ఉదయం పది గంటల నుండి సామూహికంగా శ్రీరామ తారక మంత్రం, హనుమాన్ చాలీసా భజనలు చేస్తూ మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత అక్కడ ఏర్పాటు చేసిన టీవీలలో ప్రాణప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని తిలకించండి. తీర్థప్రసాదాలు స్వీకరించి మీ మీ గృహాలకు చేరుకొని పూజామందిరంలోని అయోధ్య అక్షతలను కుటుంబ సభ్యులంతా శిరస్సుపై చల్లుకొని కొన్ని అక్షతలు భద్రపరిచి పుట్టినరోజు, పెళ్లిరోజు సందర్భములలో ఉపయోగించుకోవాలి. జనవరి ఇరవై రెండు నాడు ప్రతి హిందువు తమ ఇంటిని అందముగా అలంకరించి ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేసి రాత్రి కాగానే ఐదు దీపాలు వెలిగించి శ్రీరాముని పట్ల, హిందూ ధర్మం పట్ల మనకున్న భక్తి ప్రపత్తులను, స్వాభిమానాన్ని చాటుకుందాం. హిందువునని గర్విద్దాం, హిందువుగా జీవిద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
శ్రీరామ్. బాలరాముడి విజయయాత్ర. రాముడే ధర్మము, రాముడి సద్గుణ ఆచరణమే ధర్మాచరణము, రామ ప్రచారమే ధర్మ ప్రచారము. అయోధ్యలో ఇరవై రెండు జనవరి ఇరవై ఇరవై నాలుగు నాడు జరగబోవు రామ మందిర ప్రారంభోత్సవ సందర్భముగా భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది భారతీయులను కుల, మత, ప్రాంత, జాతి, వర్గ, లింగ భేదాలు లేకుండా అందరినీ రామబంధువులుగా ఎంచి భారతదేశంలో రామరాజ్యము స్థాపించబడుతున్న కారణముగా శ్రీ శ్రీ రామోత్సవముగా మా ఈ బాలరాముడి విజయయాత్రను నిర్వహించుతున్నాము. కలియుగ దైవమున తిరుమల వెంకటేశ్వరుని దివ్య సన్నిధి నుండి మా బాలరాముడు విజయయాత్ర శ్రీరామనగరమైన అయోధ్యకు సాగుతుంది. సమస్త రామబంధువులు ఇందులో పాల్గొని శ్రీరామానందము పొందాలని కోరుచున్నాము. భారతీయులందరూ ధర్మబద్ధముగా జీవించాలని, భారతదేశము ప్రపంచానికి మార్గదర్శనము చెయ్యాలని, తద్వారా ఈ ప్రపంచమే రామరాజ్యము కావాలని ఈ బాలరాముడి విజయయాత్రను తలపెట్టడం జరిగింది. ఈ తొమ్మిది అడుగుల బాలరాముడి విగ్రహమును దానధర్మ చారిటబుల్ ట్రస్టు మరియు భార్గవ పిక్చర్స్ వారి సంయుక్త నిర్వహణలో అయోధ్య డెవలప్మెంట్ అథారిటీ వారి అనుమతితో అయోధ్య నగరంలో ఒక ముఖ్య ప్రదేశంలో ప్రతిష్ఠితం జరుగుతుంది. కావున ఈ యొక్క బాలరాముడి విజయయాత్రలో భక్తులు పాల్గొని బాలరాముని దర్శించుకొని ఆశీస్సులు పొందుతారని ప్రార్థిస్తున్నాము.
జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కోసలేశాయ మంగళ సదా సపోషణాయ మానవాళి మంగళం. కారుమేఘరూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.